నమస్కారం, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం. రోడ్డు బాగాలేక కలిచేడు పొలాల్లో ధాన్యం లోడ్ లారీ బోల్తా, నీటి పాలైన ధాన్యం బస్తాలు. నెల్లూరు జిల్లా సైదాపురం మండలం కలిచేడు పొలాల్లో నుండి పండించిన ధాన్యం తరలించాలంటే రోడ్లు దారుణంగా ఉండడంతో టైర్ కుంగి వరి మాగాణిలోకి లారీ పడిపోయింది. కలిచేడు గ్రామానికి చెందిన రైతు మాలపాటి సీనయ్య ఆ లారీలో ఉన్న ధాన్యంను మిల్లుకు తరలిస్తుండగా లారీ బోల్తా పడి అంతా నీటి పాలైంది. లారీ యాజమాన్యంకు అటు రైతుకు తీవ్ర నష్టం వాటిల్లింది. దాదాపు 200 ఎకరాలలోని వరి పంటపై ఆధారపడ్డ 50 మంది రైతులు ధాన్యంను బయటకు తీసుకురావాలంటే చాలా కష్టతరంగా ఉందని, పొలాల్లోకి వెళ్లే రోడ్లకు నిధులు మంజూరు చేసి వాహనాలు పండించిన ధాన్యంను బయటకు తీసుకు వెళ్లేలా రోడ్లు వేసి సహాయం చేయమని మీడియా ద్వారా ప్రభుత్వాన్ని కోరారు.
పెంచినా ఏ పెట్టేసా పోతుందా? పోదారా ఇంకా. తీసుకో. అద్దో అందరూ
వాళ్ళకి దారి ఉంది. ఆ దారి డ్యామేజ్ అయిన దానివల్ల అధికారులు ఎంతోమంది వచ్చి చూశారు, కానీ చేస్తాం చేస్తాం అంటున్నారు. ఇకనైనా స్పందించి ఈ రోడ్డుకి ఏదో నిధులు సమకూర్చి ఈ రోడ్డు వేయించి ఒక 25 మంది రైతుల్ని పంట పొలాలకి ఎవరికి ఇబ్బంది లేకుండా కాపాడాలని కోరడమైనది. దాదాపు ఈ లారీ జాబితా చాలా డ్యామేజ్ అయిపోయింది. ఎవరో బయట వాళ్ళు పెట్టుకుని ధాన్యాలు బయటకు తోలుకుంటారు రైతులు, కానీ గుంటలో పడిపోయింది.
నమస్కారం, నమస్తే అండి. నా పేరు భాస్కర్ అండి. మాకు ఈ రోడ్డు దేవరూరు కలిచేరు మధ్య పొలిమేర రోడ్డు చాలా ప్రాధాన్యత కలిగిన రోడ్డు. రైతులందరికీ దీని మీదే ట్రాక్టర్లు పోవాలన్నా వ్యవసాయ సంబంధించిన పనులకి ఈ రోడ్డు చాలా ముఖ్యమైన రోడ్డు. ఇది సరైన మెయింటెనెన్స్ లేనందువల్ల గత 10 సంవత్సరాలుగా దీన్ని పట్టించుకోవడం వల్ల గతుకులమయ్యి ఇప్పుడు రైతులు ధాన్యం నమ్ముకునేటప్పుడు రోడ్డు మెత్తబడిపోయినందువల్ల లారీ లోడ్డు తిరగబడిపోయి లారీ డ్యామేజ్ అయిపోయింది. లారీతో పాటు రైతు ధాన్యం చూడండి, మీరే చూడండి ఎంత డ్యామేజ్ అయిపోయిందో, నానా అవస్థ పడుతున్నాము. ఇంక మిగతా రైతులకి సహాయం చేసేటట్టు ఏమన్నా ఫండ్లు ఉంటే తొందరగా ఈ రోడ్డు మరమ్మతు చేస్తే రైతులందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. దయచేసి అధికారులు స్పందించి దీన్ని సత్వరం న్యాయం చేస్తారని ప్రార్థిస్తున్నామండి.